ప్రకాశం జిల్లాలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మరియు డిఫరెంట్ మెంబర్షిప్ సంబంధించి ఈరోజు అభిప్రాయాలు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జెస్, ఎమ్మెల్యేలు ఎవరైతే ఉండారో వాళ్ళ అభిప్రాయ సేకరణ కోసంగా ఈరోజు ఇక్కడ కలవడం జరిగింది. అందరి యొక్క అభిప్రాయాలు తీసుకోవడం జరిగింది. ఎవరైతే యాక్చువల్ కమిటీగా తెలుగుదేశం పార్టీ పంపించిందో వాళ్ళందరితోనూ 1-to-1 మాట్లాడటం జరిగింది. వాళ్ళు వచ్చిన అభిప్రాయం మొత్తాన్ని కాన్ఫిడెన్షియల్గా రిపోర్టు సీఎం గారికి పంపిస్తున్నాం. సీఎం గారు దాని మీద తుది నిర్ణయం తీసుకొని ఈ యొక్క జిల్లా పార్టీ అధ్యక్షుడిని నిర్ణయించడం జరుగుతుంది. ఈ విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని పూర్తి చేశాం. అయితే పార్టీలో మిగతా అనుబంధ సంఘాలు ఇవన్నీ ఉన్నాయి. వీటన్నిటికి సంబంధించిన వాళ్ళని ఎవరెవరు నామినేట్ చేయాలనేది ఈరోజు ఈవినింగ్ కల్లా అటు ఇన్ఛార్జెస్, ఎమ్మెల్యేలు వాళ్ళు డేటా ఇస్తారు. దాన్ని మళ్ళీ రేపు వాళ్ళందరితో కూడా మళ్ళీ డిస్కస్ చేసి వాళ్ళందరితో ఆ లిస్టు ఫైనలైజ్ చేయడం జరుగుతుంది. ఎల్లుండి మార్నింగ్ ఉదయం 10 గంటలకి మినీ మహానాడు ప్రకాశం జిల్లాలో ఒంగోలులో జరుగుతుంది. ముందైతే రేపు అనుకున్నాం. అయితే ఈ ఎక్సైజ్ మొత్తం ఇంకా ఉంది కాబట్టి, చేయాల్సింది ఉంది కాబట్టి రేపంతా ఎక్సైజ్ చేసి ఎల్లుండి మార్నింగ్ మినీ మహానాడు కండక్ట్ చేసి తీర్మానాలని పార్టీ యొక్క హెడ్ ఆఫీసుకు పంపించడం జరుగుతుంది.
ఈరోజు రాష్ట్ర పార్టీ నిర్ణయం ప్రకారం పార్టీ ఎన్నికల కోసం ఒక కమిటీ వేశారు. కమిటీలో మన మాజీ మంత్రివర్యులు పుష్పరాజ్ అన్నగారు, అదేవిధంగా చందు సాంబశివరావు గారు, నేను, అదేవిధంగా నారాయణ అన్న, మినిస్టర్ అన్నగారు కూడా అందరం కూడా కూర్చొని ఈరోజు కమిటీలో కొన్ని విషయాలు కూడా మాట్లాడేది కూడా జరిగింది. పార్టీ అధ్యక్షుని విషయం కూడా మాట్లాడాం. పార్టీ అధ్యక్షుడైతే ఏమి, ప్రధాన కార్యదర్శి కానీ, తెలుగు యూత్ కానీ, తెలుగు రైతు కానీ, మహిళా రైతు, లేకపోతే రకరకాల భాగాల్లో కూడా అన్ని విషయాలు కూడా 1 to 1 మాట్లాడేది కూడా జరిగింది. కొన్ని కొన్ని విషయాలు జిల్లా గురించి కూడా కొన్ని విషయాలు కూడా అడిగి తెలుసుకున్నాం. అయిన తర్వాత పార్టీ అధ్యక్షుడు కానీ, ప్రధాన కార్యదర్శిని కానీ, చిన్న ఇవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్ర పార్టీకి కూడా మేము పంపించి పార్టీ కూడా చూసి ఆలోచించి ఈ జిల్లాకు అధ్యక్షుడు ఎవరైతే బాగుంటుందనేది వాళ్ళు కూడా నిర్ణయించేది కూడా పార్టీ కూడా మేము పంపిస్తున్నామని కూడా తెలియజేస్తున్నాం.
నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర పార్టీ సంస్థాగత ఎన్నికల్లో భాగంగా గ్రామ కమిటీలు అట్లానే మండల కమిటీలు పూర్తి చేసుకున్న జిల్లా కమిటీకి సంబంధించి రోజు ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
పోలీసులు ఎంక్వైరీ చేస్తారు.
ఈ కార్యక్రమానికి మా ఇన్ఛార్జ్ Minister Narayana గారు, అట్లానే మినిస్టర్ గారు సునీత గారు, అట్లానే మన మాజీ మంత్రివర్యులు పుష్పరాజు గారు, చుండూరు సాంబశివరావు గారు, అట్లానే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇన్ఛార్జ్ అందరూ కూడా ఈ కార్యక్రమానికి అటెండ్ కావడం జరిగింది. అన్ని విషయాలు కూడా 1 to 1 ప్రతి ఒక్కరి అభిప్రాయాలు తీసుకోవటం జరిగింది. ఈ అభిప్రాయ సేకరణ మొత్తం కూడా రాష్ట్ర కార్యాలయానికి పంపించి అక్కడి నుంచి రాష్ట్ర పార్టీ నిర్ణయం తీసుకుని అనౌన్స్ చేయడం జరుగుతుంది.